హలో అండి, నమస్తే. Welcome back to Swetha Lahari's kitchen. ఈరోజు నేను వంకాయలతో రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పచ్చడిని తయారు చేసుకోవడానికి వంకాయల్ని ఇలా స్టవ్ పైన కాల్చుకోవాలండి. వంకాయల్ని ఇలా కాల్చుకొని పచ్చడి చేసుకోవడం వలన పచ్చడికి మంచి టేస్ట్ యాడ్ అవుతుందండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకుని వంకాయల్ని ఇలా తిప్పుకుంటూ వంకాయలకు అన్ని వైపులా కాలేలాగా కాల్చుకోవాలండి. వంకాయలు కాలడానికి ఎక్కువ టైం కూడా తీసుకోవండి, చాలా తొందరగానే కాలిపోతాయి. ఇక్కడ చూశారు కదండి, ఇలా వంకాయల్ని కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా వంకాయ మొత్తం కాల్చుకున్న తర్వాత లోపల గుజ్జు మొత్తం సాఫ్ట్గా అయిపోతుందండి. వంకాయలు ఇలా కాలిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన ఉంచుకోవాలండి చల్లారే వరకు. ఇలాగే ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కూడా కాల్చుకోవాలండి. వెల్లుల్లిని ఇలా కాల్చుకోవడం వలన పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. వంకాయల్ని ఇలా కాల్చుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి, ఇవి కాసేపు చల్లారనివ్వాలి. ఆలోపు స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఇందులో ధనియాలు వన్ టీ స్పూన్, జీలకర్ర నాలుగు ఐదు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయల్ని లైట్గా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇలా వంకాయలు చల్లగా అయిన తర్వాత వంకాయల పైన ఉండే పొట్టు తొడిమల్ని తీసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చడిని రోట్లో అయినా వేసుకొని దంచుకోవచ్చు, రోలు లేకుంటే మిక్సీలో అయినా వేసుకుని ఈ రోటి పచ్చడిని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఉప్పు వేసుకొని దంచుకోవాలండి. ఇలా మెత్తగా అయ్యే వరకు ఈ పౌడర్ని దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. వంకాయల్లో ఉన్న గుజ్జు ఇలా సాఫ్ట్గా మంచిగా ఉడికేలాగా వంకాయల్ని కాల్చుకోవాలండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోనే చింతపండుని, వెల్లుల్లిని కూడా వేసుకొని దంచుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత చింతపండు, కరివేపాకు, కొత్తిమీర మెదిగే వరకు పచ్చడిని దంచుకోవాలండి. వంకాయల్లో ఉన్న గుజ్జు చాలా సాఫ్ట్గా ఉడికింది కాబట్టి ఈ పచ్చడిని ఇలా చాలా తొందరగా తయారు చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి ఉప్పును చెక్ చేసుకుని ఈ ప్లేస్లో సరిపోకుంటే వేసుకోవచ్చండి. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఈ రోటి పచ్చడిని ఇలా తయారు చేసేసుకోవచ్చండి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకులు ఉండేలాగా దంచుకోవాలండి. అప్పుడే పచ్చడి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా దంచుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకుంటే ఈ రోటి పచ్చడి రెడీ అయిపోతుందండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.